అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకించాడు. మరి అదే పని ఈరోజు చంద్రబాబు చేస్తా ఉన్నారు, దానికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం గమనించాలా, బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మికుల శ్రేయస్సుల యొక్క ప్రజా వ్యతిరేక కార్మిక విధానాలకి ఇక్కడ ఉన్నటువంటి మహాకూటమి కాదు, మాయాకూటమి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు. దీన్ని మనం ఆసరాగా తీసుకొని ప్రజల్ని పెద్ద ఎత్తున చైతన్యం చేసి కార్మిక రంగాలు, కార్మిక శక్తులు, కార్మిక అందరు కూడా ఐక్యంగా పోరాటం చేస్తేనే మనం ఈరోజు విజయం సాధిస్తాం. ఎందుకంటే ఎన్నో విజయాలు సాధించిందే ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అప్పుడు ఒకే ఒక కార్మిక సంఘం ఉండేది, ఏఐటీసీ. దాంట్లో కొంత తర్వాత సంఘాలుగా ఏర్పడినాయి. కాబట్టి పోరాటం ద్వారానే ఏ హక్కులైనా సాధించుకోవడానికి అవకాశం ఉండదు. ఈ జైళ్ళు, పోలీసులు, లాకప్లు ఇవన్నీ మనకి ఏం చేసేది లేదు. మనం గమనించి ముందుకెళ్ళి పారిశుద్ధ్య కార్మికులు కానీ కార్మికులు కానీ మనందరూ ఐక్యంగా పోరాటాలు చేయడమే నిజమైన మన ఉద్యమానికి నాంది అని చెప్పి, అలాగే ఈ ఈ నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేసేంత వరకు కూడా మన పోరాటం ఆగదని చెప్పి నాకు అవకాశం ఇచ్చిన మీకందరికీ ఈ సమ్మెని ఈ సమ్మెని కూడా దీన్ని కూడా ఈ సమ్మె విషయంలో భాగస్వాములయ్యి అధికారులకి మీరు నోటీసులు ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక విప్లవందాలు తెలియజేస్తా ఉన్నాను.